ఏంట్రా, ఏమైందిరా? అరే, ఇదేంట్రా పడుకుంటానని చెప్పి పైకెళ్ళి వచ్చి నా పెళ్ళాం సంకెక్కావు?
ఉండండి, దేన్నో చూసి భయపడ్డట్టున్నాడు.
ఆ రూమ్ లో దెయ్యం ఉంది.
దెయ్యమా? కామెడీ చేయకనే.
నా పెళ్ళాన్ని మించిన దెయ్యం ఎక్కడ ఉంటుందిరా? పద, ఆ దెయ్యం సంకెక్కిస్తా నిన్ను.
ముందు నువ్వు వెళ్ళు, నీ వెనకాల మేము వస్తాం.
పదండి పదండి చూద్దాం.
రండి, ఫాలో మీ.
ఒరే జాగ్రత్త.
ఎక్కడ్రా దెయ్యం? ఈ ఫోటోలో ఉందా?
ఏమో.
ఈ మూల ఉందా?
ఏమో.
ఈ బీరువాలో ఉందా?
ఏమో.
ఆ అద్దంలో ఏమన్నా ఉందా?
ఏమో.
ఉంటే రావే, రమ్మన్రా. రే సీను, వెళ్ళి చూడరా.
దెయ్యమా? ఏంటే భయపడుతున్నావు? రావే. దాంట్లో ఉన్నావు నువ్వు, రావే, బయటకు రావే దమ్ముంటే.
అమ్మో.
నువ్వు ఇంట్లోకి రాకముందే దెయ్యం తిష్టేసింది. నా అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఈ ఇల్లు కొన్నాను. ఇప్పుడు పెళ్లి జరగకపోతే నా పరువుతో పాటు ప్రాణాలు కూడా పోవడం ఖాయం.
నువ్వేం బాధపడొద్దురా. నాకు తెలిసిన ఒక దెయ్యాలను పట్టే మాంత్రికుడున్నాడు. వాణ్ణి పిలిచి ఈ దెయ్యాన్ని
వింటది.
ఆ దెయ్యం అంతు చూద్దాం.
చలపాయ్, ఆ మాంత్రికుడు నెంబర్ చెప్పు.
98480.
నీ రెండు కిడ్నీ లావే.
46789.
ఏమే జ్వరం వచ్చిందా? అలా మెల్లి నడుతావా?
ఎవరు దొరుకుతారని పట్టుకుంటావా?
నమ్మ జీవితం హత్యలు చేయొచ్చు కానీ అప్పులు మాత్రం చేయకూడదురా బావా.
ఇటండి.
తప్పించుకున్నారు కరుణ.
ఎక్కడికి పోతారన్నా? ఈసారి కనపడితే వాళ్ళ కిడ్నీలతో పాటు వాళ్ళ ప్రాణాలు కూడా తీసుకుందాం. పదండ్రా.
అమ్మయ్యా, ఈసారి తప్పించుకున్నారా?
ఇక్కడ చేప మందు ఉచితంగా ఇవ్వబడును.
బావా బాగా అలసిపోయాం. వాడేవాడు చేప మందు ఉచితంగా ఇస్తున్నాడు. పదివా కొద్దిగా మందేద్దాం.
నీ అబ్బా, అది చేప మందు కదరా, చేప మందు ఇస్తున్నారు ఉపసానికి. యాదవా.
బావా ఫోన్ రింగ్ అవుతుంది బావా.
నీ ఫోన్ రింగ్ అయితే నా పర్మిషన్ ఎందుకురా?
నాది కాదు బావా, నీ ఫోనే.
ఓ సారీ. హలో, ఎవరండి లైన్లో?
లైన్లో ఎవరు లేరండి, నేనొక్కనే. నాకు సమస్య వచ్చిందండి.
సమస్య వస్తే డాక్టర్ సమరం గారికి చూపించుకోండి.
చచ్చా, మనకు అలాంటిదేం లేదు, ఫిట్.
మరి నాకెందుకు కాల్ చేశారు?
Without permission, without current bill, without rent, without maintenance. మా ఇంట్లో ఒక దెయ్యం ఉందండి.
దెయ్యమా? అంటే ఏంటి ఇప్పుడు నేను వచ్చి ఆ దెయ్యంతో మీకు రెంట్ ఇప్పించాలా?
కాదు కాదు, ఏకంగా దాన్ని వెకేట్ చేయించాలి. 5 లక్షలు ఇస్తాను.
5 లక్షల? ఒక్క నిమిషం సార్. రే, పాప హాస్పిటల్ ఖర్చు ఎంత అవుతుంది?
3.
ఆ కర్ణగడికి ఎంత ఇవ్వాలి?
3.
వాడి వడ్డీ 2 లక్షలు, మొత్తం ఎంతరా?
10.
కరెక్ట్ సార్, మాకు 10 లక్షలు ఇస్తే వచ్చి ఆ దెయ్యం అంత చూస్తాం.
సరే ఇస్తాను.
అయితే మేము వస్తాం, బ్యాండ్ వాయిస్తాం.
బ్యాండ్ ఎందుకు? ఇదేమన్నా పెళ్ళా?
అదే వచ్చి ఆ దెయ్యానికి బ్యాండ్ బజాయిస్తాం.
ఈసారి ఏదో పెద్ద ఫిట్టింగ్ ఆడుతున్నాడు. ఏంటి బా పుసుకు నాకు మాట ఇచ్చాను? అయినా మన బ్యాండ్ మేళం కదా, దయ్యాన్ని బజేస్తాను అంత బేటే.
రేయ్, పాప బతకటానికి, మన అప్పు తీరటానికి మనకు డబ్బు కావాలి. వాడెవడో రైట్ టైంకి రాంగ్ నెంబర్ కొట్టి మనకు హెల్ప్ చేశాడు. దెయ్యంతో ఫస్ట్ మీటింగ్ రేపే. కంగనా రనౌట్,
హిందీ హీరోయిన్ కాంపిటీషన్ లోపల ఉంటాడేనా?
ఖామోష్, అందరు చలో.
చలో చలో.
హట్.
హట్ అంటే పసుపా?
నంది కొండ వాగుల్లో నా నల్ల తుమ్మ నీడల్లో.
ఇదేదో సినిమాలో పాట కదూ.
హట్ హట్.
అంటే
చెప్పరు బ్రదర్, చూపిస్తారు. బాగా కారింది.
ఈ ఇంట్లో దెయ్యం ఉంది,
అందుకేగా మిమ్మల్ని పిలిచాం.
దెయ్యం మేలా ఫీమేలా?
కోరికలు తీరని ఆడదెయ్యం నట్టింట్లో తిష్ట వేసి కూర్చుంది.
కోరికలు తీర్చడంలో నేను ఎక్స్పర్ట్ని. దాని కోరికేంటో తెలుసుకో.
కోరికంటే కోరిక కాదులండి.
మీరు ఎలాగైనా సరే దెయ్యాన్ని బంధించాలి. ఎంత ఖర్చైనా పర్వాలేదు. ఒక నెల రోజులు మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాం.
ఏంటి పెళ్ళ? బ్యాండ్ మేళం కాంటాక్ట్ మాత్రం మాకివ్వండి.
బ్యాండ్ మేళం ఏంటి? మీరు భూత వైద్యులు కదా.
బ్యాండ్ మాల ఉంటే పెళ్లికి కాదు, దెయ్యానికి వాయిస్తాం.
పైగా ఆ దెయ్యం ఈ ఇంట్లో పెళ్లి జరగనివ్వనంటుంది.
ఏడ్చింది, దాని తోలు తీసి పెళ్లి కూతురుకు చీర కుట్టిస్తా. రేపు రాత్రి అష్టదిగ్బంధనం చేస్తా, దెయ్యాన్ని బంధిస్తా.
అదేమిటి మీరు భయపడుతున్నారు?
భయపడను, భయపెడతాను. ఆ దయ్యం అంతు చూస్తాను.
ఎంత పెద్ద ముగ్గు, సంక్రాంతి ముగ్గులా ఉంది.
పెద్దగుందట. సంక్రాంతి ముగ్గ గొబ్బెమ్మలంటే గొబ్బెమ్మలో గొబ్బెమ్మలో డాన్స్ దోల తీరిపోద్ది. ఓం క్లీం cream.
Vanilla ice cream.
Vanilla ice cream ఏంటి?
ఐస్ క్రీమ్ కాదు, బంధం, చక్రబంధం, ఆత్మబంధన చక్రం.
ఓకే ఓకే,
ఆ
పెద్దగా ఉందట.
లైట్ ఎలా వెలిగిందిరా?
కింద బ్యాటరీ పెట్టి మేనేజ్ చేశాట.
ఓం హ్రీం వాం బూం. భూతేశ్వరి వాం వసీం కురుకుర స్వాహ. ఓం క్లీం క్లీం దినకర కిరణే ఓం ఫట్ స్వాహ కురుకుర స్వాహ. ఓం శాంతి మనశ్శాంతి విజయ శాంతి డిస్కో శాంతి.
డిస్కో శాంతి ఏంటి?
విశ్వశాంతి కోసం అన్ని ప్రేతాత్మల్ని శాంతి చేయాలి.
ఓ,
ఆవాహనం
ఆవాహనం ఆవాహనం.
ఆవాహనం.
ఏ వాహనం?
అశోక్ లేలాండ్.
ఏ వాహనం అయితే నీకు ఎందుకురా, ఏదో వాహనం మీద వస్తుంది కదా. Wait and see. ఓం
క్షం హ్రీం ఫట్ స్వాహ. ఓం భగభుగే భగిని బాగోదిని భగవాసిని.
అమ్మా! దెయ్యం!
మీరేం సార్ మంత్రగాడి మీద పడుతున్నారు?
ప్రాక్టీస్ అని మంత్రాలయాన్ని మర్చిపోగలంటే
మంత్రాలు మర్చిపోవటం ఏంటి?
అంటే ఒక్కొక్క ఆత్మను బంధించడానికి ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క ప్రాక్టీస్ ఉంటుంది, అది మర్చిపోతానేమోనని.
ఓహో,
ఓం క్షం.
అదేంటి బ్రాంతి బాటిల్ పెట్టారా?
ఈడు పచ్చి తాగుబోతులాగా ఉన్నాడు, కనిపించాడు.
మూర్ఖుడా, అది బ్రాంతి బాటలు కాదురా, ఆత్మ దిగ్బంధనం చేసే గాజు కలశం.
I see.
You see.
తూర్పు పడమర ఉత్తర దక్షిణం ఏ దిక్కునున్నా రా, బయటికి రా, వచ్చి కూర్చో, రా.
వస్తున్నా వస్తున్నా.
నిన్ను కాదే కూర్చోమంది, నువ్వు పో అవతలకి.
రావురా.
Come welcome. ఈ మంత్రించిన భస్ములు ఇల్లంతా జల్లు.
ఓహో అమ్మా తల్లే
ఓ
ఓం హ్రీం స్వాహ. ఓం హ్రీం క్లీం. ఆవాహనం ఆవాహనం. దిగ్బంధనం, ఆత్మ దిగ్బంధనం జరిగిపోయింది,
గురుగారు, గురుగారు,
తప్పించుకోలేవు.
ఇప్పుడు ఆ బాటిల్ని ఏం చేస్తారు?
రేపు మీరు పేమెంట్ ఇవ్వగానే శ్మశానంలో తీసుకెళ్లి సమాధి చేస్తాం. గురుగారు, గురుగారు,
గురుగారు, మీరే చూస్తున్నారు. ఆత్మబంధం జరిగినప్పుడు గురువు గారు ఉగ్ర రూపాన్ని చూసి తట్టుకోలేరు. ఎవరికైనా లోకాలు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి, శాంతించండి, వెళ్ళిపోండి బాబా.
వెళ్ళిపోయారు బావా.
ఎస్కేప్.
అలాగా
రేయ్, జాగ్రత్తగా తాయెత్తులు నమ్మక ఆ బ్యాగ్ కట్టండి. దెబ్బక గోపాలం సింగిల్ పేమెంట్ ఇచ్చేయాలి.
బావ, మరి నా కిడ్నీలో
ఏ మూసుకుని పద. కట్టే కట్టే త్వరగా.
దెయ్యం.
నిమ్టా గోద్రోస్ తెల్మే Domino's cheese buster pizza Asian Paint. రుక్ జావ్ రుక్ జావ్.
ఇదిగో 5 లక్షలు.
అదేంటి, మన కమిట్ అయింది 10 లక్షలు కదా?
ఆ ముందు దెయ్యాన్ని తీసుకెళ్లి శ్మశానంలో సమాధి చేసి తర్వాత దగ్గరుండి నా కూతురు పెళ్లి జరిపిస్తే ఆ మిగతా 5 లక్షలు ఇస్తా.
అబ్బా, ఏడు బా మళ్ళీ ఇరికించాడినా.
హస్తు హస్తు శుభమస్తు.
మస్తు మస్తు.
అమ్మయ్యా.
నమస్తే సార్, పాప ఎలా ఉంది డాక్టర్?
ప్రస్తుతానికి రోజు లెక్క పెడుతుందమ్మా.
ఇదిగోండి, మీరు డబ్బు లెక్క పెట్టి పాపకు ఆపరేషన్ చేయండి.
వెరీ గుడ్ అమ్మా, కౌంటర్లో కట్టేయండి అమ్మా.
అలాగే పదండ్రా.
ఈ పేషెంట్ టెస్ట్ లేని అమ్మా.
అమ్మయ్యా, మనం ముందే డబ్బులు కట్టేస్తాం, ఇంకా పాప ప్రాణాలకి ఏం భయం లేదు.
ఓం వెంకటేశాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః. పాప ప్రాణాలు కాపాడుకున్నారు గోవిందా, మరి మీ ప్రాణాలు ఎవరు కాపాడతారు గోవిందా? ఏం చేద్దాం అరుణా వీళ్ళని?
అవయవ దానమని అబద్ధమాడి కిడ్నీ లాగేసుకుందాం కరుణ.
అరుణ మేడం, అవయవాలు దానం చేస్తే తీసుకోవాలి, అంతేకాని దాడి చేసి కాదు.
మాల్లో ఉన్నారు, కొద్దిగా మానవత్వంతో ఆలోచించండి సార్.
కరుణ గారు కాస్త కరుణించండి. మీ అరుణ్ గారి మీద ఒట్టు. నాకు 1 వీక్ టైం ఇవ్వండి, మీ అమౌంట్ ఆన్లైన్ లో ట్రాన్స్ఫర్ చేస్తాను. లేదంటే మీరు ఆన్ the spot లో మమ్మల్ని వేసేయండి.
1 వీక్ లో మాల తీసేస్తున్నా గోవిందా. మీరు అమౌంట్ కట్టకపోతే మీ తలకాయ తీసేస్తా గోవిందా. గోవిందా గోవిందా గోవిందా.
ఉంటాను కరుణ గారు, ఉంటాను అరుణ్ గారు.
నమో వెంకటేశ.